tenali లోని జామియా మసీదు వద్ద జమాయతే ఉలమా హింద్ నేతలు గురువారం సమావేశమయ్యారు. కాశ్మీర్లోని పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడిని ముస్లిం సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఇటువంటి ఘటనలు చాలా బాధాకరమని, ఏ మతం కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించదని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడిని జమాయతే ఉల్మా హింద్ నేతలు ఖండించారు. స్థానిక జామియా మసీదులో జరిగిన ముస్లిం సంఘాల నేతలు ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇస్లాం శాంతిని బోధిస్తుందని చెప్పారు. అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దని కోరారు. ఉగ్రవాదులకు మతంతో సంబంధం ఉండదని, మేమంతా దేశంతో కలిసి నిలబడతామని, ప్రభుత్వాలు మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా కఠిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలని, తద్వారా భవిష్యత్తు కాలంలో ఇటువంటి ఘటనలు కాకుండా దేశ ప్రజలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు ముఫ్తీ హైదర్, ముఫ్తీ అలావుద్దీన్ సభ్యులు పాల్గొన్నారు.
गुज़िश्ता इक्कीस अप्रैल को कश्मीर पहलगांव में जो आतंकी हमला हुआ है, वो हिंदुस्तान के लिए, हिंदुस्तान के हर एक भारतीय के लिए, हर एक हिंदुस्तानी भाई के लिए, सारी दुनिया वालों के लिए बहुत ही दुख और अफसोस का मामला है। हम इस आतंकी हमले की मजलिसुल उलमा वल अइम्मा tenali की तरफ से पुरज़ोर मजम्मत करते हैं और सेंट्रल हुकूमत से, बीजेपी हुकूमत से मुतालबा करते हैं कि इस हुकूमत के जितने भी दोषी हैं, जितने भी मुजरिम हैं, उन लोगों को जल्दी से जल्दी पकड़कर सख्त से सख्त सज़ा दी जाए। और इसके साथ साथ उस हमले में जितने भी लोग अपनी जान गंवाए हैं, जितने भी लोग इस हमले में मारे गए हैं, हम उन मारे गए लोगों के ख़ानदान वालों के साथ।
ఈరోజు మజ్లిసుల్ ఉలమా వల్ అయిమ్మా జమియతుల్ మహింద్ tenali వారి తరఫు నుండి కాశ్మీర్లో ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు ఏదైతే ఉగ్రవాద దుర్ఘటన జరిగిందో దాన్ని ఖండిస్తూ ఆ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన మన భారతీయులందరికీ, ఎవరైతే ఇరవై ఏడు మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ప్రగాఢ సంతాపము సానుభూతి తెలుపుతున్నాం. సోదరులారా, ఏదైతే ఈ ఉగ్రవాదం ఉందో ఉగ్రవాదానికి ఏ మతంతో సంబంధం ఉండదు. ఉగ్రవాదమే వారి యొక్క మతం. దీన్ని మనం అంతా గ్రహించాలి. ఏ మతమైనా కానీ శాంతిని బోధిస్తుంది. ఇటువంటి ఘటనలను ఏ మతము సమర్థించదు. కాబట్టి దీన్ని మనం అంతా గమనించాలి. ఒకవేళ వాళ్ళు పేర్లు చెప్పి కాల్పులు జరిపారన్న ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అలా అయితే కనుక అందులో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ అనే కాశ్మీరీ యువకుడు ఆ మిగతా వారిని కాపాడబోయే క్రమంలో అతను కూడా ప్రాణాలు కోల్పోయిన మాట వాస్తవం. ఇది మనం గమనించాలి. కాబట్టి ఉగ్రవాదులతో ఉగ్రవాదులకి మతంతో సంబంధం ఉండదు. ఉగ్రవాదమే వాళ్ళ మతంగా వాళ్ళు భావించి ఇటువంటి దుర్ఘటనలు చేస్తూ ఉంటారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.